టూర్ ప్లాన్ నాకు తెలియాలా? నేను ఇప్పుడు కాదన్నా సార్, నేను కాదన్నా?
కాదు, మీకు చెప్పానా నిన్న?
మీరు నాకు చెప్పారు సార్, ఈ ప్రోగ్రామ్ నాకు చెప్పిండ్రా సార్, నాకు చెప్పిండ్రా?
సరే, అవి చేసుకొద్దాం, అవి చేసుకొని వద్దాం.
లేదు sir, sorry sir, sorry sir, నేను రాను సార్. సార్ మీరంటే నాకు గౌరవం సార్, మీరంటే నాకు గౌరవం సార్, కానీ ఇట్లా నన్ను sir. Sorry sir, sorry sir, sorry sir, లేదు sir, sorry sir, sorry sir.
డిఏలు కొత్తగా వచ్చారు, మీరు కూడా అధికారులు అందరూ, not only R and B, మీ నియోజకవర్గంలో అఫీషియల్ ప్రోగ్రాం వచ్చినప్పుడు ముందు ఎమ్మెల్యే గారికి, తర్వాత కలెక్టర్ గారికి చెప్పి మీ పని ఉంది అని అంటే ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళాలి. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి ఆ ఎమ్మెల్యే గారికి చెప్పాలి. మీ ల్యాబ్స్ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు. మేము కలెక్టర్ గారికి చెప్తాం, కలెక్టర్ గారు ప్రోగ్రామ్ ఇష్యూ చేస్తారు. నువ్వు వెళ్ళి అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారిని కానీ లోకల్ ప్రజా సర్పంచ్కి చెప్పాలి. ఆ ఊరు ఇప్పుడు లేరు కానీ ఉంటే ప్రజాప్రతినిధులకు చెప్పాలి. నేను అందరికీ పంపిస్తా, ఎమ్మెల్యేలకి ఎంపీలకి ప్రోగ్రామ్ పంపిస్తా, కానీ మీరు వెళ్ళి పర్సనల్గా ఇన్వైట్ చేయాలి, అది మీ బాధ్యత. కొత్త డిఏలు వచ్చారు కాబట్టి ఒకవేళ ఇన్ఫర్మేషన్ గ్యాప్ ఉంటే సరిదిద్దుకోండి, భవిష్యత్తులో ఇది మంచిది కాదు. ప్రతిదీ అందరం కలిసి వాళ్ళ కోసమే ఉన్నాం, ఎవడు గౌరవం వాళ్ళకు ఉండాలి. కాబట్టి దయచేసి ఏ డిపార్ట్మెంట్ ఉన్నా ఆ డిపార్ట్మెంట్ ప్రోగ్రాం నడిచేటప్పుడు ఆ జిల్లా అధికారి కానీ సబ్ డివిజనల్ అధికారి కానీ ఆ ఎమ్మెల్యే గారికి చెప్పి ఆయన పర్మిషన్ తీసుకొని కార్యక్రమం చేయండి. దయచేసి మళ్ళీ భవిష్యత్తులో అటు జరగవచ్చు. ఓకే, ఇంకా.